తీసుకుని ఇది ఒక పాజిటివ్ వైపుకి నేను డైవర్ట్ చేశాను.
సూపర్.
సో మళ్ళీ అక్కడి నుంచి కొంచెం కొన్ని కాంటాక్ట్స్ బిల్డప్ చేసి కొన్ని సినిమాల్లో నేను అసోసియేట్ ప్రొడ్యూసర్గా జాయిన్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
అది తర్వాత డైరెక్షన్గా, డైరెక్టర్ వైపులో కూడా, రైటింగ్ వైపులో కూడా. సో ఒక మళ్ళీ ఒక మంచి జర్నీ స్టార్ట్ అయింది. సో ఒక two thousand twelve two thousand తర్వాత నాకు అసలు ఏమీ ప్రాబ్లమ్స్ రాలేదు లైఫ్లో.
హ్మ్. మళ్ళీ ఓకే.
కానీ మధ్యలో టూ are three years చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను.
సో ఆ టైంలో మీరు ఎట్లా మిమ్మల్ని మీరు సపోర్ట్ చేసుకునేవారు? అంటే I mean to like motivate.
అంటే ఆ బ్యాడ్ నేను జస్ట్ మాత్రం మంచి మంచి బుక్స్ చదవడం ఆ టైంలో, మోటివేషనల్ బుక్స్ కానీ religious books,
Hmm. హ్మ్. హ్మ్. Okay.
positive positive videos చూడడం.
ఓకే.
తర్వాత సెల్ఫ్ మీద కొంచెం నా రైటింగ్ మీద ఎక్కువ వర్క్ చేశాను.
Yeah! So
నా రైటింగ్ మీద, నా బాడీ మీద వేరే వేరే అంటే సంథింగ్ ఏదో చేసి హిందీ ఇండస్ట్రీలో చాలా కాంటాక్ట్స్ బిల్డప్ చేశాను.
super.
So అది నాకు కొంచెం ప్లస్ అయింది.
హ్మ్.
సో అట్లా నేను I I try to keep myself motivated. <laughs> Yeah, that should be there.
That should be there. And sir, from Hindi industry నుంచి అక్కడ ఆడియన్స్ నుంచి ఎలాంటి అప్రిషియేషన్ వస్తూ ఉంటుంది? ఎలాంటి సపోర్ట్ వస్తూ ఉంటుంది మీకు?
హిందీ ఇండస్ట్రీలో నాకు ముఖ్యంగా యాక్టర్ కంటే ఒక డైరెక్టర్గా ఎక్కువ పేరుంది హిందీ ఇండస్ట్రీలో ప్రస్తుతంగా.
ఓహ్! హ్మ్.
ఎందుకంటే నేను చేసిన ప్రతి సినిమాలకి చాలా అవార్డ్స్ వచ్చినాయి.
బ్యాండ్.
మాస్ సాబ్, మాస్ సాబ్కి లాస్ట్ చేసిన సినిమా మాస్ సాబ్కి ఒక ఫిఫ్టీ టూ అవార్డ్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రైమ్లో ఉంది సినిమా, అమెజాన్ ప్రైమ్లో చూడొచ్చు.
వావ్! సూపర్. హ్మ్.
నెక్స్ట్ నేను సంత్ తుకారాం ఒక బయోపిక్ చేస్తున్నాను ఇప్పుడు హిందీలో, డైరెక్టర్గా, రైటర్ డైరెక్టర్గా.
యెస్ సార్. చేస్తున్నారు ఇప్పుడు. హ్మ్.
మధ్యలో హాలీవుడ్ కోసం కూడా ఒక సినిమా డైరెక్ట్ చేశాను మధ్యలో.
హ్మ్.
సో హిందీ ఇండస్ట్రీలో నాకు డైరెక్టర్గా ఎక్కువ పేరుంది. కానీ this year నాకు హిందీ ఇండస్ట్రీలో కూడా ఒక హీరోగా కూడా ఒక మూడు సినిమాలు రిలీజ్లో ఉంది.
అమేజింగ్. సో ఏం sir names please?
Shudra two, Pyaar Jhukta Nahi part two and Quota, Q U O T A.
Okay. Oh! So ఎలా ఉండబోతున్నాయి మరి?
<laughs> This is all luck and God's grace.
That's true. Yeah!
Question ఏంటి?
Yeah! మన ఇన్‌ట్యూషన్‌కి అర్థమవుతుంది కాబట్టి సో this movies ఖచ్చితంగా రాక్ చేస్తాయని చెప్పి సో ఎలా ఉండబోతున్నాయి movies?
Most of the films are complete.
Okay.
So next I think Shudra two ఒక జూన్ కానీ జూలై రిలీజ్ అవుతుంది.
ఓకే.
సేమ్ ప్యార్ జుక్తా నహీ పార్ట్ టూ కూడా.
ఓకే.
ప్యార్ జుక్తా నహీ పార్ట్ వన్ మిథున్ చక్రవర్తి గారు చేశారు.
ఓహ్!
సో పార్ట్ టూలో నేను హీరో.
అవును.
ఆ టైంలో cinema super hit.
హ్మ్. హ్మ్.
So part టూలో నేను హీరోగా చేస్తున్నాను ఇప్పుడు. సో నాకు మంచి హోప్లు ఉన్నాయి ఈ సినిమాల మీద.
Yes sir.
తెలుగులో కూడా అలాగే సేమ్ ఈ సంవత్సరాలకి నెక్స్ట్ దహనం ఆల్రెడీ రిలీజ్ అయింది, మంచి క్రిటికల్ అక్లెయిమ్ వచ్చింది.
అవును.
నెక్స్ట్ నాతో నేను ఉంది, దాంట్లో సాయి కుమార్ గారు, నేను, మిగతా కాస్ట్లు కూడా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
నాతో నేను సినిమా తర్వాత బందీ అని ఇంకొక సినిమా ఉంది నాకు.
ఓకే.
అది సింగిల్ క్యారెక్టర్ ఫిల్మ్.
ఓకే.
ఆ తర్వాత ఎర్రగుడి, ఎర్రగుడి సినిమా. సో ఇట్లాంటి ఫోర్ ఫైవ్ ఫిల్మ్స్ తెలుగులో కూడా ఈ ఇయర్ రిలీజ్ లో ఉంది.
ఓకే సార్, యాక్చువల్లీ మీరు మూవీస్ కూడా చాలా కామ్, లైక్ you know ఒక డీసెంట్ ఫిల్మ్ సెలెక్ట్ చేసుకుంటారు కదా యూజువల్ గా, <laughs> హోమ్లీ కానీ లేదంటే ఒక ఆధ్యాత్మికమైన.
ఆహాహా. ఆహా, అది అంత లేదు. జస్ట్ ఈ ఈ మధ్య కాలంలో అట్లాంటి ఆఫర్స్ చాలా వచ్చినాయి నా దగ్గర.
సో అందుకనే వచ్చిన ఆపర్చునిటీ.
ఆ, ఆ, అందుకనే అట్లాంటి అయింది.
ఓకే. Hmm.
కానీ నెగటివ్ రోల్స్ కూడా నాకు చేయాలి, నాకు బాగా ఇష్టం ఉంది నెగటివ్ రోల్స్ చేయడానికి. ఎందుకంటే నేను నా కెరియర్ నేను చేసిన ఫస్ట్ సీరియల్లో నేను మెయిన్ విలన్ గా చేశాను హిందీలో.
ఓకే.
సో నాకు ఫస్ట్ అక్లేమ్ వచ్చింది నెగటివ్ రోల్స్ లోనే, కెరియర్ స్టార్టింగ్ లోనే. సో
యూజువల్ గా negative people, I mean negativity ఎక్కువ తీసుకుంటారు కూడా <laughs> జనాలు కూడా.
అంటే నెగటివ్ రోల్స్ లో చేయడానికి కొంచెం స్కోప్ ఉంది, acting కూడా చూపించడానికి, ఆ, తర్వాత బాడీ లాంగ్వేజ్ కి కానీ.
True, అవును సార్. Hmm.
హీరోస్ ఉన్నప్పుడు, ఇది రెగ్యులర్ హీరోస్ ఉన్నప్పుడు అది కూడా ఒక ఛాలెంజే. కానీ ఒక
హీరో అంటే ఒక పవర్.
ఆహా, ఒక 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 అంతే అంత అంత రేంజ్. తర్వాత ఈ రోజు ఉన్న హీరోస్ కూడా మీరు చూస్తే మ్, అంటే క్యారెక్టర్స్ వాళ్ళు కూడా నెగటివ్ షేడ్స్ ఉన్నాయి, గ్రే షేడ్స్.
అవును.
అంటే కేజీఎఫ్ చూస్తే కూడా,
Hmm.
పుష్ప లాంటి సినిమాలు చూస్తే కూడా.
యా. సో ఒకప్పటి రోజుల్లో ఆ విలనిజం కి, I mean heroes అంత యాక్ట్ చేసేవారు కాదు, కానీ ఇప్పుడు మాత్రం సో రెడీ టు do అన్నమాట.
Hmm. అందరూ చేస్తున్నారు.
అందరూ చేస్తున్నారు కూడా, మన జగపతి బాబు గారు.
ఆ, అందరూ చేస్తున్నారు. ఎస్ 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 అందరూ చేస్తున్నారు.
Hmm. Hmm.
ఆ, ఇప్పుడు సుశాంత్ గారు కూడా చేశారు రవితేజ గారు సినిమాలో.
అవును అవును సార్. యా, సీతారామంలో కూడా చేశారు. Hmm.
సో ఇట్లాంటి కూడా ప్రతి యాక్టర్ ఇప్పుడు కొత్త కొత్త ఛాలెంజెస్ గురించి కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు.
చేస్తూ ఉండాలంటే.
చేస్తున్నారు.
So okay sir, sir let's go to your family. So me childhood అంతా ఎక్కడ, ఏంటి సార్?
చైల్డ్హుడ్ అంటే నా ఫాదర్ ఒక గవర్నమెంట్ జాబ్ లో.
యా ఉత్తరప్రదేశ్.
సో ఉత్తరప్రదేశ్. సో ఆ టైంలో అంటే గవర్నమెంట్ జాబ్ లో ఉన్నప్పుడు ప్రతి టూ ఇయర్స్ ట్రాన్స్ఫర్ అట్లాంటి, అంటే ఒక ప్లేస్ లో ఉండలేకపోయాను.
ట్రూ.
సో టూ ఇయర్స్ ఇక్కడ, త్రీ ఇయర్స్ ఇక్కడ. సో కానీ అడ్వాంటేజ్ ఒకటి, అడ్వాంటేజ్ ఏమైంది, ఆ టైంలో కూడా నేను మొత్తం ఇండియా తిరిగాను ఫ్యామిలీతో పాటు.
సో ఎట్లా ఫీల్ అయ్యేవారు ఆ టైం?
సో, అదే, సో ఇప్పుడు చాలా అది ఉంది, అంటే టెన్షన్స్ కానీ కన్ఫ్యూజన్ గా.
Hmm.
కానీ ఇప్పుడు ఒక హైండ్ సైట్ లో చూస్తే మాకు ఎక్స్పోజర్ కొంచెం పెరిగింది.
అవును.
ఏంటి మా కంట్రీ ఏంటి టోటల్ అది చూడడం.
Hmm. Hmm.
సో అది ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఈరోజు చెప్పాలంటే.
Hmm.
సో ఇంజ అది తర్వాత ఇంజనీరింగ్ చేశాను ముంబై నుంచి.
అవును.
సో ఇంజనీరింగ్ తర్వాత మీకు ఆల్రెడీ చెప్పాను నా జర్నీ
సో మరి పేరెంట్స్ ఒప్పుకున్నారా సార్?
పేరెంట్స్ స్టార్టింగ్ టైంలో అసలు సీరియస్ గా తీసుకోలేదు.
నేను ఎ- అంటే ఎయిత్ స్టాండర్డ్లో కానీ టెన్త్ స్టాండర్డ్లో చెప్తే నేను నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం, నేను యాక్టర్ అవుతాను అట్లాంటివి చెప్తే పేరెంట్స్ అంత సీరియస్గా తీసుకోలేదు ఆ టైంలో.
Hmm. ఓకే.
కానీ ఇంజనీరింగ్ టైంలో నేను గట్టిగా <laughs> నేను గట్టిగా చెప్పాను, నే- నాకు ఇదే ఫీల్డ్ అంటే ఇష్టం, నేను సినిమా ఫీల్డ్కి నేను వెళ్తాను.
ఆ! అవును. బట్ మీ పేరెంట్స్ మిమ్మల్ని ఏమ ఏమవ్వాలనుకున్నారు? ఆల్రెడీ మీ ఫాదర్ ఒక ఐఏఎస్ కాబట్టి.
సో ఫాదర్కి కూడా అదే ఫాదర్కి కూడా అదే కోరిక,
హా! ఆహ్, గ్రూప్స్ క్రాక్ చేయాలని చెప్పి అనుకున్నారు.
యూపీఎస్సి ఇవ్వాలి,
హ్మ్.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ, గవర్నమెంట్ సర్వెంట్ కానీ, ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్.
హ్మ్. <chuckles>
కానీ నేను క్లియర్ ఆ టైం నుంచి నేను కొంచెం క్లియర్గా ఉన్నా మైండ్లో, ఏం చేయాలి, ఎలా చేయాలి.
ఓహ్! సూపర్.
సో అక్కడ నుంచి నేను నా జర్నీ స్టార్ట్ అయింది. ఆఫ్ కోర్స్ నా ఫాదర్ నాకు ఒక two year two or three years వరకు he was quite upset with me.
హ్మ్.
Two years వరకు అసలు టూ ఇయర్స్ వరకు అసలు మాట్లాడలేదు నాతో.
సో, మూవీస్‌లో ఎంటర్ అయ్యారు. ఓకే.
టూ ఇయర్స్ తర్వాత నాకు ఫస్ట్ టైం టీవీలో చూసినప్పుడు చూసిన తర్వాత కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యి, నెక్స్ట్ నాది డెవలప్మెంట్ చూసి కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యి అప్పుడు ఒప్పుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్- అక్కడి నుంచి నా ఫాదర్ నాకు మంచి సపోర్ట్ చేశారు. సో నా బ్యాడ్ టైం వచ్చినప్పుడు my father was there behind me, నా వెనకాల అస్సలు ఒక రాక్, ఒక రాల్ లాంటి.
ఓహ్!
He with full support.
Amazing.
When my bad time was there, he was giving me full support.
Yeah! Okay. Ah, superb sir. Like me future plans ఇప్పుడు ఎలా ఉండబోతున్నాయి?
నేను లైఫ్లో ఎప్పుడైనా ప్లానింగ్ కానీ ఇది చేయలేదు, మీకు ఫ్రాంక్గా చెప్తున్నాను.
Okay.
I take it as it comes.
Okay.
ఈ నెక్స్ట్ ఇయర్ ఇది చేద్దాం, ఇది చేద్దాం, ఇది ఈ పర్సన్తో మాట్లాడాలి, ఈ పర్సన్తో, అది నేను ఎప్పుడైనా లైఫ్లో చేయలేదు.
Okay.
So my planning is only how I can improve my work.
Super.
So అది అదర్వైజ్ నేను I try to live every moment by moment. So కానీ ఆ, ఈ సినిమాలు, తెలుగు సినిమాలు ఫైవ్ సిక్స్ సినిమాలు రిలీజ్ అయిన తర్వాత, హిందీలో ఈ రెండు మూడు సినిమాలు రిలీజ్ అయిన తర్వాత నేను చూస్తాను నెక్స్ట్ స్టెప్ ఏంటి.
సో, ఖచ్చితంగా స్ అమేజింగ్‌గా ఉండబోతుందని చెప్పి నేను అనుకుంటున్నాను సార్.
ఉమ్.
సో, అలాగే ఉంటుంది.
ఉమ్.
ఆహ్, సార్ చెప్పండి. మీరు మార్షల్ ఆర్ట్స్ గాని, డాన్స్ ఇవన్నీ కూడా నేర్చుకున్నారు.
ఉమ్.
సో, ఏంటి అసలు ఆ ప్రాసెస్ అంతా ఎలా జరిగింది? సో, కంప్లీట్‌గా చిన్నప్పటి నుంచి అనుకున్నారా పక్కా నేను వెళ్ళాలి అని చెప్పి?
డాన్స్ కొంచెం ఆ, నేను లేట్గా తీసుకున్నాను, కానీ మార్షల్ ఆర్ట్స్ మాత్రం నేను స్టార్టింగ్ నుంచి మార్షల్ ఆర్ట్స్ మనం స్టార్టింగ్ టైంలో
హ్మ్.
జూడో అండ్ తైక్వాండో, సో అన్నీ నేర్చుకున్నాను స్టార్టింగ్లోనే, నా ఎలెవెంత్ ట్వెల్త్ స్టాండర్డ్లోనే.
హ్మ్. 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 ఓకే.
డాన్స్ కొంచెం లేట్ నేర్చుకున్నాను నేను. సినిమా ఇండస్ట్రీలో ఎంటర్ అయిన తర్వాత నేను కొంచెం సీరియస్గా తీసుకుని భరతనాట్యం కూడా నేర్చుకున్నాను నేను.
ఓహ్! That's superb.
so Western డాన్స్తో పాటు.
హ్మ్.
సో స్క్రిప్ట్ రైటింగ్ కూడా నాకు చాలా ఇష్టం. నేను ఒక ఓకే రైటర్ అనుకుంటా.
సార్, మీరు ఇన్ని movies- Yeah, మహాభారతం
కొన్ని బుక్స్ కొన్ని కొన్ని బుక్స్ కూడా నేను కొన్ని బుక్స్ కూడా ఆ, కొన్ని బుక్స్ కూడా నేను రాశాను.
Hmm.
సో ఆ బుక్స్ కూడా పబ్లిషింగ్ లో, కొన్ని బుక్స్ పబ్లిషింగ్ లో కూడా ఉంది.
Hmm.
సో అట్లాంటి ఒక క్రియేటివ్ ప్రాసెస్ లో ఉన్నప్పుడు మనం ఎప్పుడైనా కొంచెం ఇంప్రూవ్మెంట్స్ కానీ, ఎప్పుడైనా కొంచెం కొత్త కొత్తగా నేర్చుకోవాలి ప్రతిరోజు.
అవును సార్.
అప్పుడు లైఫ్ లో ఒక థ్రిల్ కానీ ఒక అది వస్తుంది, ఒక కొత్త డైమెన్షన్ వస్తుంది.
<laughs>